హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటంటే, మా మీద బ్లాక్ మ్యాజిక్ చేశారండి, మంత్రాలు తంత్రాలు ప్రయోగాలు చేశారు, మాకు చేతబడి ప్రయోగాలు చేశారు, చెడు ప్రయోగాలు చేశారు, క్షుద్ర పూజలు మా మీద ప్రయోగించారు అన్న అనుమానం మీకైతే ఉందా? అయితే ఈ సెప్టెంబర్ 7న పవర్ఫుల్ పౌర్ణమి. ఈ రోజు రాత్రిన ఒక చిన్న మట్టి కుండలో నీటిని నింపి పడుకునేటప్పుడు మీ తల దగ్గర పెట్టుకుని పడుకోండి. నిద్ర లేవగానే ఒక్కసారి ఆ నీటిలోకి చూడండి, వారి ప్రతిబింబం మీకు కనిపిస్తుంది. ఎవరు చేశారో వాళ్ళ రూపం మీకు ఆ నీటిలో కనిపిస్తుంది. ఎస్, 100% కూడా కనిపించి తీరుతుందండి. ఎందుకంటే మీకు అనిపిస్తూ ఉంటుంది, మేము ఎవరికేం పాపం చేశాము, ఎవరికేం అన్యాయం చేశాము, ఎవరికేం ద్రోహం చేశాము, ఎవరికీ నష్టపరచలేదు, ఎవరిని గాయపరచలేదు, కానీ ఎవరు మా మీద కక్ష కట్టారు, ఎందుకు మమ్మల్ని ఇలా హింసిస్తున్నారు, మా మీద ఎలాంటి ప్రయోగాలు ఎందుకు చేశారు, మా కుటుంబాన్ని, మా ఆరోగ్యాలని, మా ఆనందాలని, మా డబ్బుని, మా అవకాశాలని అన్నింటినీ కూడా ఎందుకు ఇలా నాశనం చేసేస్తున్నారు? రోజు రోజుకి మేము కుమిలిపోతున్నాం, కృషించిపోతున్నాం, నలిగిపోయే నీరసించిపోతున్నాం. మా బ్రతుకుల్లో ఏవి కూడా లేవు, ఆనందాలు లేవు, ఐశ్వర్యాలు లేవు, సంతోషాలు లేవు, ఆరోగ్యాలు లేవు, అనుబంధాలు లేవు, ఏమీ లేవు. గొడవలు పడి కొట్టుకు చచ్చిపోతున్నాం. అనారోగ్యం బారిన పడేలా చేశారు, చేతిలో డబ్బులు లేకుండా చేశారు, మానసికంగా కుమిలిపోయేలా చేశారు, ఏ పనులు జరగకుండా చేశారు, వచ్చిన అవకాశాలన్నీ జార విడుచుకునేలా చేజారిపోయేలా చేస్తున్నారు. అడుగడుగునా ప్రతిదానికి ఒక అవరోధాలు ఆటంకాలు కలిగేలా చేసేశారు. మా మీద బ్లాక్ మ్యాజిక్ జరిగిందండి. ఏం చెయ్యాలో కూడా తెలియట్లేదు. ఇంట్లో కూడా ప్రశాంతత లేదు, ఒంట్లో ప్రశాంతత లేదు, మనసుకి ప్రశాంతత లేదు. మేము వాళ్ళని తెలుసుకోవాలి అనుకుంటున్నాం. ఎవరు మా మీద ఎలాంటి ప్రయోగాలు చేశారు, ఎందుకోసం చేశారు, ఏ ఉద్దేశంతో చేశారు, అసలు ఇలా చేయాల్సిన అవసరం ఏముంది అని వాళ్ళ పేరు తెలుసుకోవాలనుకుంటున్నాం, వాళ్ళెవరో తెలుసుకోవాలి అనుకుంటున్నాం అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా ఈ సెప్టెంబర్ 7వ తేదీన పౌర్ణమి రోజు ఈ ఒక్క పరిహారం చేసుకోండి. వాళ్ళు మీ ముందుకి వస్తారు, వారి రూపం మీ ముందుకు వస్తుంది, మీ కళ్ళ ముందుకి వస్తుంది, ఖచ్చితంగా జరిగి తీరుతుందండి. మరి ఈ పరిహారాన్ని ఎలా చెయ్యాలి, ఎప్పుడు చెయ్యాలి అని తెలుసుకోవాలని ఉంటే గనుక మీకు ఇక్కడ పెద్దగా ఖర్చు లేదండి. 3 అంటే 3 వస్తువులే చాలు, ఖర్చు లేని వస్తువులు అవి కూడా. వాటితో మీ మీద చెడు ప్రయోగాలు, మంత్రాలు, తంత్రాలు, బాణామతి, చేతబడి, బ్లాక్ మ్యాజిక్, క్షుద్ర పూజలు చేసిన వారిని మీరు కనిపెట్టచ్చు, వారి పని పట్టచ్చు. మరి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేస్తేనే విషయం ఏంటని అర్థమవుతుంది. మన వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇన్నాళ్ళుగా కూడా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఎలా అయితే మీ సపోర్టును అందించారో ఇక మీదట కూడా హైప్ చేసి మీ సపోర్ట్ అన్నది అందిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఒక ఆవిడండి, వాళ్ళ ఆయన బాగా తాగుడికి అలవాటు పడ్డాడు. అందులో థర్డ్ పర్సన్తో ఆయన అఫేర్లో ఉన్నారు. భార్య బిడ్డల్ని వదిలేశారు పూర్తి. వెళ్తున్న పనికి కూడా వెళ్ళట్లేదు, సంపాదన లేదు, ఇంటికి రావట్లేదు, అస్తమానం ఆవిడ దగ్గర ఉండిపోతున్నారు. ఈవిడకేమో పిల్లలు ఉన్నారు, ఏం చేయాలో దిక్కు తోచట్లేదు. ఒక 10,000 రూపాయల జీతం వచ్చేలా అంటే ఒక పని చేస్తోంది. ఆ డబ్బులతో నేను పిల్లలకు తిండి పెట్టాలా, అద్దె కట్టాలా, చదివించాలా, వారి పోషణ చూసుకోవాలా, ఏం చెయ్యాలో నాకు అర్థం కావట్లేదు. 10,000 ఈ రోజుల్లో ఏ మూలకు వస్తాయండి? ఈ పరిస్థితులు చూసి నాకు చావే నయం అనిపిస్తోంది, చచ్చిపోవాలనుందండి నిజంగా అని కన్నీళ్లు పెట్టుకున్నారండి ఆవిడ. మనకు తెలిసిన గురువు గారు ఉన్నారు. ఎలా బాధపడకండి, ఎంతో మంది కష్టాలను దూరం చేసి అందరి జీవితాల్లో వెలుగును నింపిన దైవశక్తి కలిగినటువంటి గురూజీ ఉన్నారు. ఒక్కసారి మాట్లాడండి, తప్పకుండా మీ సమస్యకి సొల్యూషన్ అనేది చూపిస్తారు. అంటే ఆవిడ కాల్ చేశారు గురువు గారికి. ఆవిడ ఇప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నారండి. మా ఆయన ఎంత మారిపోయారు, ఎంత మార్పు వచ్చిందంటే ఆవిడను పూర్తి వదిలేశారు, తాగడం మానేశారు, పనికి వెళ్తున్నారు, ఇంట్లో ఎంత హ్యాపీగా ఉన్నారండి నాతో, నా బిడ్డలతో, ఎంతకు మించి నాకు ఇంకేం వద్దు అంటూ ఆవిడ తన హ్యాపీనెస్ని ఎంత హ్యాపీగా షేర్ చేశారండి. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రతి ఒక్కటి కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన పని అంతకంటే కూడా లేదు. ఉన్న చోటనే కదలకుండా, మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలు సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య థర్డ్ పర్సన్ ఉన్న అనుమానాలు, అపార్థాలు ఉన్న, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా, ఒక్కటి కాదు రెండు కాదండి, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఎక్కడున్నా మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి ఒక్కసారి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, ఈ మంత్రాలు, తంత్రాలు, చేతబడి, బాణామతి, బ్లాక్ మ్యాజిక్, క్షుద్ర పూజలు ఇలాంటివి ఒకప్పటి రోజుల్లో సరిగ్గా చదువుకోలేక, సరిగ్గా విచక్షణ జ్ఞానం లేక, మంచి చెడు చెప్పేవాళ్ళు లేక మూర్ఖత్వంలో అప్పుడు చేశారు అంటే ఒక అర్థం ఉంది. ఇప్పటి రోజుల్లో చదువుకున్న వాళ్ళు, విచక్షణ జ్ఞానం ఉన్న వాళ్ళు కూడా, మంచి చెడు తెలిసిన వాళ్ళు కూడా చేస్తున్నారండి. అంటే ఇక్కడ ఏంటంటే శత్రువులు మనం అంటే పడని వాళ్ళు, మనమంటే గిట్టని వాళ్ళు. ఇందులో 2-3 రకాలు ఉంటారండి. ఒకరు ఏంటంటే నేరుగా అటాక్ చేస్తారు మన మీద. మనమంటే పడనప్పుడు, మనతో శత్రుత్వం ఉన్నప్పుడు మాట మాట తేల్చుకోవటమా లేదా కొట్టుకోవటమా తిట్టుకోవటమా ఇలా డైరెక్ట్గా అటాక్ చేస్తారు. వీళ్ళని పూర్తిగా నమ్మొచ్చు, ఎందుకంటే మనకు అర్థమైపోతుంది వీళ్ళు డైరెక్ట్గా అటాక్ చేస్తారండి. కొట్టటము, తిట్టటము, మాట అనటము అంతటితో శత్రుత్వం ముగిసిపోతుంది. నా కక్ష తీర్చుకున్నా ఇంకే నాకు వీడితో పని లేదు అన్నట్టు ఉండిపోతారు సైలెంట్గా. ఇంకొంతమంది ఉంటారు, వాళ్ళు సరే నీకు చెయ్యాల్సిన పని నేను చేస్తాను చూడు అంటూ మనకు రావాల్సిన అవకాశాలు రానివ్వకుండా మన వెనుక మన లైఫ్ని ఎంత స్పాయిల్ చెయ్యాలో, మన పనుల్ని ఎంత చెడగొట్టాలో అంత చెడగొడుతూ ఉంటారు మన బ్యాక్ ఎండ్లో ఉండి ఇంకొంతమంది. వీళ్ళొక టైపు. ఇంకొక టైపు వాళ్ళకి ఎవరైనా పడలేదు, గిట్టలేదు అని అన్నప్పుడు వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయి అంటే ఇలా వీటిని ఆశ్రయిస్తూ ఉంటారు. ఈ మంత్రాలు, తంత్రాలు, చేతబడులు, ప్రయోగాలు, బాణామతులు, బ్లాక్ మ్యాజిక్లు ఇలాంటి వాటిని ఆశ్రయిస్తూ ఉంటారు. వారి పేరు ఎక్కడ బయటకు రాకూడదు, వారి హస్తం ఉందని తెలియకూడదు. ఇలాంటి ఒక ప్రయత్నం చేశారు, ఇలాంటి ఒక ప్రయోగం చేశారు అంటే అవతల వ్యక్తి వాళ్ళు అన్ని విధాలుగా కూడా నాశనం అయిపోవాలి, కృంగిపోవాలి, కృషించిపోవాలి, నలిగిపోవాలి, నీరసించిపోవాలి. ఆ రేంజ్లో దెబ్బ కొడతారండి. ఇలాంటి ప్రయోగాలు ఇప్పటి రోజుల్లో ఎక్కువైపోయాయి. చెప్పాలంటే ముందుటి కంటే కూడా ఇప్పటి రోజుల్లో ఎక్కువైపోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా ఉండండి. చాలా మందికి అనుమానం కూడా ఉంటుంది, మా మీద ఇలాంటి ప్రయోగాలు, చెడు ప్రయోగాలు జరిగాయి, మాకు ఏవి కలిసి రావట్లేదు, అన్నీ నష్టపోతున్నాము, అన్ని విధాలుగా కూడా సర్వనాశనం అయిపోయాము, ఏం చేయాలో దీని నుంచి బయటపడాలో తెలియట్లేదు, రోజు రోజుకి ఎలా ఉంది అంటే ఈరోజు గడిస్తే చాలు అన్నట్టుగా తయారవుతోంది మా రోజులు. కానీ మేము వాళ్ళని ఎవరో తెలుసుకోవాలి, వాళ్ళు ఎవరన్నది మాకు తెలియట్లేదు, వాళ్ళ మనసులో ఏం పెట్టుకున్నారో తెలియట్లేదు, బయటపడకుండా లోపల మా మీద కక్ష కట్టుకుని ఇలాంటి ప్రయోగాలు చేశారు, వాళ్ళని మేము కనిపెట్టాలి అని అనుకున్న వాళ్ళు, మా మీద చెడు ప్రయోగం జరిగింది, మంత్రాలు తంత్రాలు చేశారు అన్న అనుమానం ఉన్నవాళ్ళు అసలు వ్యక్తిని పట్టుకోవాలంటే మీరు చేయాల్సింది ఏంటి అంటే ఒక చిన్న మట్టి కుండను తెచ్చుకోండి. చిన్న కుండలు వస్తాయి, అలాంటి ఒక చిన్న మట్టి కుండను తెచ్చుకోండి. మీకు ఎలా చెప్పాలి అంటే మనకు బయట ఈ లస్సీ అలాంటివి ఇస్తుంటారు చూడండి, చిన్న మట్టి కుండ, అలాంటి మట్టి కుండను తెచ్చుకోండి. దాని నిండాకు గంగాజలం నింపాలి. నార్మల్ వాటర్ కాదు, పూజా స్టోర్లో దొరుకుతుంది గంగాజలం. ఆ గంగాజలం అనే ఒక బాటిల్ అది దొరుకుతుంది. దాన్ని తెచ్చుకొని మట్టి కుండ నిండాకి నింపేసేయండి. అందులో 2 అంటే 2 యాలకులు చాలా బాగుండాలి. ఆ యాలకులు కూడా తాజాగా ఉండాలి, పగిలిపోయి అవి సన్నగా అలా ఉండకూడదు. బాగా హెల్దీగా ఉన్న 2 యాలకులని అందులో వేయండి. 2 లవంగాలను వేయండి. దానికి మొగ్గ బాగుండాలి, పువ్వు బాగుండాలి, ఎక్కడ విరిగి ఉండకూడదు.
సన్నగా నాసి రకంగా ఉండకూడదు, చాలా హెల్దీగా ఉన్న 2 లవంగాలని, 2 యాలకులని ఈ గంగాజలంలోకి వేయండి. వేసేసి మీ తల దగ్గర పెట్టుకుని పడుకోండి. లేదు మీ బెడ్ ఉంటుంది కదా, ఆ బెడ్ కింద పెట్టేసి పడుకోండి ఈ కుండని. మేము నేలను పడుకుంటాము అంటే తల దగ్గర మీ పక్కన కానీ మీ తల వెనుక భాగాన్ని కానీ పెట్టుకోండి, పడుకోండి. మీరు ఇది ఎప్పుడు చేయాలి అని అంటే పౌర్ణమి రోజు నైట్ పడుకునే ముందు అన్ని పనులు ముగించుకొని ఈ ఒక్క పని చేసి ఇక పడుకోవటం, ఇంకేం చేయకూడదు. అలాంటి సమయాల్లో అలా ఇదంతా సిద్ధం చేసి ఈ మట్టి కుండను మీ తల కింద కానీ తల పక్కన కానీ పెట్టుకొని పడుకోండి. నిద్ర లేచారు మరుసటి రోజు, కళ్ళు తెరిచి ఇంకా దేన్ని మీరు చూడకూడదు, మీ కళ్ళతోటి ఏది చూడకూడదు. ఇంకా నేరుగా ఆ మట్టి కుండను రెండు చేతుల్లోకి తీసుకొని కళ్ళను తీసి ఆ నీటిలోకి గంగాజలంలోకి చూడాలి. మీ చూపు నేరుగా గంగాజలంలోనికే వెళ్ళాలి. అలా వెళ్ళింది అంటే ఖచ్చితంగా మీ మీద చెడు ప్రయోగము, బాణామతి, బ్లాక్ మ్యాజిక్, క్షుద్ర పూజలు, చెడు ప్రయోగాలు జరిగి ఉంటే వాళ్ళు ఎవరు చేశారో వాళ్ళ రూపం మీకు ఈ గంగాజలంలో 100% కూడా కనిపించి తీరుతుంది. కావాలంటే మీరు ట్రై చేయండి. మనకు ఇప్పుడు సెప్టెంబర్ 7వ తేదీ పౌర్ణమి ఉంది, ఆ రోజు చెయ్యండి. ఒకవేళ అది గ్రహణంతో కూడినటువంటి పౌర్ణమి కాబట్టి ఒకవేళ మీకు ఏదైనా ఆ రోజు ట్రై చెయ్యండి. మీకు మార్నింగ్ ఏది కనబడలేదు అని అనుకుంటే గ్రహణ ప్రభావం వల్ల మీరు ఏం చేస్తారు, మళ్ళీ వచ్చే నెక్స్ట్ పౌర్ణమి రోజు ప్రయోగించి చూడండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్ అయితే వచ్చి తీరుతుంది. మీరు ఈ ఒక్క ప్రయోగం చేసేటప్పుడు పీరియడ్స్లో ఉన్నప్పుడు చెయ్యకండి, నాన్ వెజ్ తిని చెయ్యకండి, నైట్ భార్యాభర్తలు దూరంగా ఉండండి. ఆ రోజుకి మాత్రం చాలా పవిత్రంగా చేశారు, ఎలాంటి మిస్టేక్స్ లేకుండా ఖచ్చితంగా శ్రద్ధగా చేశారు అంటే గనక మీ మీద చేతబడి మ్యాజిక్ చేసిన వాళ్ళ రూపం మీకు ఈ గంగాజలంలో కనిపించి తీరుతుంది. కాబట్టి అనుమానం ఎవరికైతే ఉంటుందో వాళ్ళ ఒక చిన్న మట్టి కుండని గంగాజలాన్ని తీసుకువచ్చి ఆ మట్టి కుండలో గంగాజలాన్ని నింపి 2 యాలకులు 2 లవంగాలు వేసి మీ తల దగ్గర పెట్టుకుని పడుకోండి. పౌర్ణమి రాత్రి మరుసటి రోజు మీ కళ్ళు ఎక్కడా చూడకుండా కళ్ళు తెరిచి నీట్గా గంగాజలంలోనికి చూడండి, వాళ్ళ ఫేస్ మీకు కనిపిస్తుంది. 100కి 1000% కూడా జరిగి తీరుతుంది. ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే 100కి 1000% సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా. పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే 100% పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.